హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు సగ్గు బియ్యము బంగాళదుంప వేసి పరోటా చేశానండి. చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంది, సాఫ్ట్ గా ఉంది. తింటుంటే మాత్రం చాలా బాగుందండి టేస్ట్. అది ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఇగోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఒక కప్పు సగ్గుబియ్యం వేస్తున్నానండి నేను. కొంచెం లైట్ గా వేపుకోవాలి, ఇవి కొంచెం వేపుకుంటే సరిపోద్ది. కొంచెం ఇలా వేపుకుందాం. సిమ్లోనే పెట్టి వేపాలండి, ఐలో పెట్టకూడదు. రెండు నిమిషాలు వేడెక్కితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇంక ఈ రెండు నిమిషాలు అయిందండి. నేను ఇంక ఇది పక్కన పెట్టేస్తున్నాను, కొంచెం చల్లారి పెట్టుకుందాం. ఇంకోండి, చల్లారిపోయాయి కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందామండి. ఇది పిండిలా పట్టుకోవాలి. చూడండి, నేను మిక్సీకి జార్లో వేస్తున్నాను కదా, మిక్సీ పట్టుకుందాం. ఇంకోండి చూడండి, మెత్తగా నలిగిపోయింది కదా. ఇప్పుడు కొంచెం మనము ఏమన్నా బరక బరకగున్నా పోతది. కొంచెం ఈ జార్లో వేసుకొని, జల్లెడ జార్లో వేసుకొని కొంచెం ఇలా ఇలాగ అనేసుకుందామండి. జార్లో వేసేసుకొని పట్టేసుకున్నాం. మెత్తగా అయిపోయింది, ఏం కూడా లేదు, కాకపోతే పట్టాలండి. ఇప్పుడు ఇది కొంచెం మనం పిండి పక్క తీసుకోవాలండి. ఇంకోండి, నేను రెండు స్పూన్లు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. రెండు స్పూన్లు తీసాను. ఇంకోండి, మూడు పచ్చి నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇలాగా అడ్డంగా ఇరిచేసి కొంచెం మెత్తగా మనం ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టాలి. ఇంకోండి, కొంచెం ఒక అర చెంచా జీలకర్ర వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇంకోండి, ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు వేసాను. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేస్తున్నానండి. నేను రెండు బంగాళదుంపలు పెద్దవి ఉడకబెట్టి పెట్టానండి. ఇప్పుడు ఈ బంగాళదుంప కూడా మనం ఇందులో తురిమేసుకోవాలండి. తురుముతున్నాను నేను. ఇంకోండి, ఇలాగా మనం సన్నగా ఇలా తురిమేసుకోవాలి. బంగాళదుంప కూడా కొంచెం ఉడకాలండి. ఉడికిపెట్టుకొని మనం ఇలా తురుముకోవాలి, మరీ మెత్తగా అయిపోకూడదు. ఇంకోండి, ఇలా తురుముకోవాలి. చూడండి, ఇలా తురిమేసాం కదా. ఇప్పుడు మనం ఇందాక పచ్చిమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు కూడా మిక్సీ పట్టాం కదా, అది కూడా వేసి కలిపేసుకుందామండి. ఇంకో కలి వేసేసాను, కలిపేస్తున్నానండి. మొత్తము ఈ సగ్గుబియ్యం పిండి మొత్తం దీనికి పట్టిలాగా ఇలా కలిపేసుకోవాలి మనము. ఇంకోండి చూడండి, మనకి బంగాళదుంపతోనే సరిపోయిందండి కలుపుకోవడానికి. ఇప్పుడు కొంచెము మనం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి. ఇంకో రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను నేను. వేసి మళ్ళీ ఒకసారి మనం మొత్తం ఇది ఇలా కలిపేసుకోవాలి.
ఇంకోండి, ఇలా కలిపేసుకున్నాం కదా, ఇది మనము ఒక ఐదు నిమిషాలు నానిద్దామండి. పక్కన పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు నానితే సరిపోద్ది. తర్వాత మనం చపాతీలా చేసుకుందాం. ఇంకోండి, నేను మూత పెట్టేస్తున్నాను. ఇంకోండి, ఇలాగా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇప్పుడు మనం ఇది చపాతీలా చేసుకుందాం అండి. ఇంకో ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పిండిలో ఇలా ముంచి మనము చపాతీలా చేసుకోవాలండి. ఇంకోండి, ఇలా పిండి పూసుకున్నాం కదా, ఇప్పుడు మనము చపాతీ చేసుకున్నట్టే చేసుకోవాలండి. ఇంకోండి, ఇలాగా ఎక్కువ ప్రెస్ చేసేయకూడదండి. ఇలాగా నెమ్మదిగా అనాలి. ఎక్కువ ప్రెస్ చేస్తే అతుక్కుపోద్ది, మళ్ళీ రాలేదని అనుకోవద్దు. చూడండి, ఇలాగా ఎక్కువ ప్రెస్ చేయకుండానే మనం ఇలాగ అనాలి అంతే. కొంచెం పిండి జల్లుకుంటా తిప్పుకుంటా చేయాలి. ఇప్పుడు మనకి సమంగా రావాలంటే ఇలాగా మనము బాక్స్ ఏదైనా పెట్టుకొని ఇలాగా చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇది మనము మరి పల్చగా చేసేసేయకూడదు, కొంచెం మందంగానే ఉండాలి, అంత పల్చగా ఉండకూడదు. ఇప్పుడు మనము పెనం పెట్టానండి నేను, వేడెక్కింది, వేస్తున్నాను. అండి ఈ వేపు కాలింది కదా, ఇప్పుడు ఈ వేపు తిరగేసుకొని మనము నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చండి, నూనె ఉంటే నూనె వేసుకోవచ్చు. నేను నెయ్యి వేస్తున్నానండి. చూడండి, నెయ్యి వేస్తున్నాను నేను. నెయ్యి అయిపోతాడు చూడండి ఎలా పొంగుతుందో. ఇప్పుడు ఇలాగే ఇటువైపు కూడా తిప్పుకొని మనం నెయ్యి వేసుకోవాలి. ఇంకోండి, నెయ్యి వేసే కాల్చుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ ఎవరిష్టం వాళ్ళది. నేనైతే నెయ్యి వేస్తున్నాను. చూడండి, పిల్లలు కూడా ఇలా చేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. సగ్గు బియ్యం కూడా హెల్త్కి చాలా మంచిది, బంగాళదుంప కూడా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి మనం ఇలా చేసి పెడితే మాత్రం చాలా బాగుంటదండి. చూడండి ఎలా పొంగుతుందో, పూరి పొంగినట్టు పొంగుతుంది చూడండి. ఇప్పుడు ఇంకా తీసేద్దామండి ఇది. చూడండి, అటు ఇటు కూడా కాలిపోయింది, ఇంక తీసేద్దాం. ఇంకోండి, ఇంక తీసేసుకుంటున్నాను, ఇది కాలిపోయింది చూడండి. ఇంకోండి అయిపోయింది ఇది. ఈ సాబ్దానా బంగాళదుంప అంటారండి. సగ్గుబియ్యము బంగాళదుంప కలిపి పరోటా చేశానండి నేను. అలాగా అంటారు, ఇలాగా అంటారు. నేనైతే సగ్గుబియ్యము బంగాళదుంప వేసి పరోటా చేశానండి. చూడండి ఎంత సాఫ్ట్ గా వచ్చిందో, ఎంత బాగుందో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెడితే ఎంతో టైం కూడా పట్టదు మనకి. పొద్దున్నే టిఫిన్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటదండి. చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో చూడండి. మళ్ళీ చాలా బాగుంటది టేస్ట్ కూడా. ఇలా చేసుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో. మనం ఇలా చేస్తుంటేనే కూడా చాలా బాగుంటది.